લે બાંધકામ ના કામદારો ની પેન્ડિંગ બિલ વેન્ટને જુહાલી જુહાલી બાંધકામ ના કામદારો થી ઇચ્છીઓ દે વેન્ટને જુહાલી જય હિન્દ જીનબાાદ જય હિન્દ જીનબાાદ ઓમ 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 જય હિન્દ વોટર સાર્ક

అయితే బా గత ప్రభుత్వం ప్రకటన చేసింది ఇంతవరకు వాళ్ళ గురించి చాలా చక్క అట్లాంటి వెల్ఫేర్ బోర్డులో వీళ్ళు ఎనిమిది వందల కోట్ల రూపాయలు సంక్షేమ బోర్డులో ఉన్నాయి ఇప్పుడు పెండింగ్లో చాలా బిల్సు వీళ్ళకి ఇవ్వాల్సినటువంటి అంటే ప్రభుత్వం నుంచి వీళ్ళకి ఎన్రోల్ చేస్తాం సంక్షేమ పరసం దాన్ని చేసాం అయితే వాళ్ళకి ఆ పెండింగ్ ఉన్నాయి ఏది అసలు అంటే దరఖాస్తు చేస్తున్నటువంటి వాళ్ళకి బిల్స్ ఇవనేది చాలా పెండింగ్ ఉన్నాయి అట్లా టూ వీలర్స్ కూడా గత ప్రభుత్వం అసెంబ్లీలో ప్రకటన చేసింది అదేవిధంగా ఇప్పుడు ఈ ప్రభుత్వం ఖచ్చితంగా అమలు చేయాల్సినటువంటి అవసరం దాన్ని చేయట్లేదు అందుకోసం తమరికి మేము వ్యక్తిగత దరఖాస్తులు కూడా పెడుతున్నాం చేశారు ప్రతి భవన నిర్మాణ కార్మికుడికి టూ వీలర్స్ ఇస్తామని చెప్పి శాసనసభలో ప్రకటన చేశారు కానీ ఆ ప్రకటన చేసినటువంటి ప్రభుత్వం మారిపోయింది మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చింది ప్రజా సంక్షేమం అని చెప్పేటువంటి ఈ ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులకి ఆ పథకాన్ని వర్తింపజేయటం లేదు తక్షణమే ఈ ప్రభుత్వం కూడా ఆలోచన చేసి అత్యంత దూరంగా ఐదు నుంచి పదిహేను కిలోమీటర్లు కూడా వెళ్ళి భవన నిర్మాణ కార్మికులు ఇలా అందమైనటువంటి భవనాల నిర్మాణం కానీ చెక్ డ్యాములు కానీ కాలువలు కానీ సైడ్ డ్రైవ్లు కానీ లేకపోతే అందమైనటువంటి భవనాలకు రంగులు వేయటం కానీ స్లాబులు పోయటం కానీ రకరకాల పనులు చేస్తూ ఎలక్ట్రిషియన్ వర్క్లు చేస్తూ రకరకాల వృత్తులు చేస్తున్నటువంటి కార్మికులకి ఇలా టూ వీలర్స్ లేక ఇబ్బందికి గురవుతున్నటువంటి పరిస్థితుంది అందుకోసం ప్రభుత్వం తక్షణమే ప్రతి భవన నిర్మాణ కార్మిక కుటుంబానికి టూ వీలర్ ఇవ్వాలని చెప్పి సిఐటియు పోరాటం చేస్తుంది అందుకోసం ఈరోజు పెనుబల్లి మండల ఎంఆర్ఓ కార్యాలయం ముందు కూడా ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించి వ్యక్తిగత దరఖాస్తుని కూడా ఈరోజు ఇవ్వటం అనేది జరుగుతుంది ఇటువంటి వ్యక్తిగత దరఖాస్తు ఈరోజు ఇక్కడ ఇవ్వటమే కాదు ఈ దరఖాస్తుల్ని ఖమ్మం కలెక్టర్ గారికి అందజేస్తాం అట్లనే కార్మిక శాఖ మంత్రి అట్లనే హైదరాబాద్ వారికి కూడా ఈ వ్యక్తిగత దరఖాస్తులు అందజేయడం అనేది జరిగింది తక్షణమే ఈ ప్రభుత్వం ఈ పాలకులు స్పందించి టూ వీలర్స్ ఇవ్వాలని అట్లనే మధ్యాహ్న భోజన కార్మికులకి పెండింగ్ ఉన్నటువంటి నేటి వరకు పెండింగ్ ఉన్నటువంటి వేతనాలు రెండు వేల రూపాయలు పెంచామన్నారు అంత ముందు ఆ గతంలో పెంచినటువంటి వేతనం రెండు వేల రూపాయలు కూడా ఇవ్వకుండా ఇప్పటికీ ఐదారు నెలల నుంచి జీతాలు రానటువంటి పరిస్థితి ఉంది ఆరు నెలల నుంచి కోడిగుడ్డు బిల్లు వేయకుండా ఉన్నారు అట్లనే ఎస్టీ విద్యార్థులు ఎస్సీ విద్యార్థులు బీసీ విద్యార్థులు అని చెప్పి వర్క్ డివిజన్ చేసి అంటే కులాల వారీగా బిల్లులు వేసేటువంటి పద్ధతి వీళ్ళ మధ్యాహ్న భోజన కార్మికుల్లో సృష్టించారు వీళ్ళ మధ్యాహ్న భోజన కార్మిక పథకం పెట్టింది పిల్లల యొక్క పౌష్టికాహారం అందించాలి పిల్లలకి మంచి ఆహారం అందించాలని చెప్పి ప్రభుత్వం పెట్టింది పౌష్టికాహారం అందించేటువంటి వాళ్ళకి పౌష్టికాహారం లోపమైనటువంటి బిల్లులు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బిల్లులు ఇవ్వకపోతే ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెడతారు ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది మధ్యాహ్న భోజన కార్మికులకు బిల్లులు రాక ఆ బిల్లులు తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పి సిఐటి డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ రెండు సంఘాల ఆధ్వర్యంలో మన ఎంఆర్ఓ కార్యాలయం ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది ఇది ఈ సిఐటి మండల కమిటీ ఆధ్వర్యంలో మధ్యాహ్న భోజన కార్మిక సంఘం మండల కమిటీ అట్లనే భవన్ నిర్మాణ కార్మిక సంఘం మండల కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి హాజరైనటువంటి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను